హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు బంగారు ప్రియులకు ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు బంగారం ధర చాలా తగ్గింది. ఇది బంగారు ప్రియులకు ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఈ ముఖ్య రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో బంగారం రేటు ఏ విధంగా ఉందో తెలుసుకుందామా? 1 కేజీ సిల్వర్ ధర వచ్చేసి 91,000 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 91.6 KDM 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 67,750 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 66,650 రూపాయలుగా సేల్ అవుతుంది మార్కెట్లో. 1000 తగ్గింది నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు బంగారం ధర. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 73,700 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి అప్డేట్స్ ప్రతిరోజు పొందడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. Thanks for watching. Bye.